If you like our videos, please like, comment and subscribe to Andhravilas Movie News channel. Don't forget to click the bell icon for new videos.
Tamil star hero సూర్య కూతురు దియా దర్శకురాలిగా సినీరంగ ప్రవేశం చేసింది. లీడింగ్ లైట్ అనే డాక్యుమెంటరీ చిత్రంతో అరంగేట్రం చేసిన దియా ఈ ప్రాజెక్ట్ను సైలెంట్గా పూర్తి చేసింది. ఈ చిత్రం ఆస్కార్ అర్హత కోసం ప్రస్తుతం కాలిఫోర్నియాలో ప్రదర్శితమవుతోంది. సూర్య, జ్యోతికల నిర్మాణ సంస్థ దీన్ని నిర్మించింది. తమిళ హీరో సూర్య ప్రస్తుతం తెలుగు, తమిళంలో సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నాడు. భార్య జ్యోతిక కూడా కొన్నాళ్ల క్రితం రీఎంట్రీ ఇచ్చింది. అడపాదడపా మూవీస్ చేస్తోంది. ఇప్పుడు ఈ కుటుంబం నుంచి తర్వాత తరం కూడా ఇండస్ట్రీలోకి వచ్చేసింది. సూర్య కూతురు దియా ఏమాత్రం హడావుడి లేకుండా కొత్త ప్రాజెక్ట్ చేసింది. ఇప్పుడు పోస్టర్ రిలీజ్ చేయడంతో ఈ విషయానికి బయటపడింది. సూర్య, జ్యోతికలది ప్రేమ వివాహం. కాకా అనే సినిమా చేస్తున్నప్పుడు ప్రేమలో పడ్డారు. పెద్దల్ని ఒప్పించి రెండువేల ఆరులో పెళ్లి చేసుకున్నారు. వీళ్లకు దియా, దేవ్ అని కూతురు కొడుకు ఉన్నారు. దియా వయసు ప్రస్తుతం పదిహేడు ఏళ్లు. మొన్నీ మధ్య స్కూలింగ్ పూర్తి చేసింది. ఇప్పుడు లీడింగ్ లైట్ అనే చిత్రంతో దర్శకురాలిగా మారింది. సినిమా తీయడంలో తెర వెనక చాలామంది మహిళలు పనిచేస్తుంటారు. అసలు వాళ్లు ఎలాంటి కష్టాలు పడుతుంటారు అనే కాన్సెప్ట్తో ఈ డాక్యుమెంటరీ ఫిల్మ్ని దియా తీసింది. ఆస్కార్ అర్హత కోసం ప్రస్తుతం దీన్ని కాలిఫోర్నియాలోని రీజెన్సీ థియేటర్లో ప్రదర్శిస్తున్నారు. సెప్టెంబరు ఇరవై ఆరు నుంచి అక్టోబరు సున్నా రెండు వరకు ప్రతిరోజూ ఈ డాక్యుమెంటరీ వేయనున్నారు. సూర్య, జ్యోతిక కూతురు ఇలా ఇండస్ట్రీలోకి వచ్చింది, దర్శకత్వం చేసింది అనే విషయాన్ని ఇప్పటివరకు సైలెన్స్గానే ఉంచారు. దీన్ని సూర్య, జ్యోతిక తమ ప్రొడక్షన్ రెండు డి ఎంటర్టైన్మెంట్స్ నిర్మించింది. తాజాగా సోషల్ మీడియాలో అధికారికంగా పోస్ట్ పెట్టేసరికి అందరికీ ఈ విషయానికి తెలిసింది. అలా సూర్య కూతురిని అభినందిస్తున్నారు. మొన్నీమధ్య షారుఖ్ ఖాన్ కొడుకు Aryan the bats of Bollywood సిరీస్తో దర్శకుడిగా మారాడు. ఇప్పుడు సూర్య కూతురు కూడా డైరెక్టర్ అయిపోయింది. సూర్య, జ్యోతిక కూతురు దియా ఎటువంటి హడావుడి లేకుండా దర్శకురాలిగా మారడం సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. యువతరం ప్రతిభకు ఇదొక చక్కటి ఉదాహరణ. కుటుంబం నుంచి లభించిన మద్దతుతో దియా భవిష్యత్తులో మరిన్ని గొప్ప ప్రాజెక్ట్స్ చేయగలదని ఆశిద్దాం.